నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, కొన్ని కొన్ని శుభకార్యాలు చేసేటప్పుడు కలశం పెట్టుకుని పూజ చేస్తూ ఉంటాం.
అవునమ్మా.
దాని మీద ఒక కొబ్బరికాయ పెడుతూ చేస్తూ ఉంటారు కలశం మీద. అందరికి వచ్చే సందేహం అనుకోవాలి దీన్ని. ఆ పూజ అయిన తర్వాత ఆ కలశం మీద ఉన్న కొబ్బరికాయతో ఏం చేయాలి, అంతేకాకుండా అక్కడ పూజకి సంబంధించి కొన్ని ద్రవ్యాలు కూడా ఉపయోగిస్తూ ఉంటారు, వాటిని కూడా ఏం చేయాలి అన్నది ఒక క్వశ్చన్.
కింద పెట్టే వాటన్నిటినీ మంటపారాధన అంటారమ్మా. సత్యనారాయణ వ్రతం మొదలైనవి చేసినప్పుడు మంటపారాధన అంటారు. మంటపం అంటే భగవంతుడు వచ్చి కూర్చోవడానికి ఒక మండపం ఏర్పాటు చేశాం మనం. దాంట్లో ఆయన ఒక్కడు రాడు గనక ఆయనకి పరివార దేవతలందరినీ పిలుస్తాం.
అవును
అందరి దేవతలు ఉంటారు కదా, వాళ్ళందరూ వస్తారు.
అవును, తీసుకొస్తా.
వాళ్ళందరినీ పెడతాం. వాళ్ళందరినీ పెట్టడానికి మనం వాళ్ళకి సంకేతంగా ఏం పెడుతున్నాం? ఒక ఎండు ఖర్జూరం, ఒక ఒక్క పలుకు పెడతాం.
అవును,
ఒక్క పలుకు కాదు, ఒక్క పెడతాం. దాంతోపాటు ఒక రూపాయి, అంతకన్నా కావాలంటే బయట కోట్లు ఖర్చు పెడతాం కానీ దేవుడి దగ్గర పెట్టడానికి రూపాయి నాణాలు వెతుక్కు తెస్తాం, వెతుకుతాం, మొత్తానికి ఏదో పెడతాం.
చిల్లర వెతుకుతాం, చిల్లర వెతుకుతాం.
ఇదంతా పురోహితుడికి చెందుతుంది. మనకి పూజ ఎవరు చేయించారో వాళ్ళకి చెందుతుంది. అక్కడ బియ్యం కూడా పోస్తాం. ఆ బియ్యం కూడా మనం చాలా తెలివిగా వాడతాం. మనం తినేటటువంటి బియ్యాలు వాడం వాడం వేరుంటాయి.
వేరు, అక్కడ పెట్టేవి వేరు. అవునమ్మా,
అందుకే వాళ్ళు పట్టుకెళ్ళట్లేదు ఈ మధ్య ఆ బియ్యం. ఈ మధ్య కినోవానో ఏవో అంటారు, అదేదో కిలో ఐదు వందలు నాలుగు వందలు పెట్టి కొనుక్కునే బియ్యం, అవి మనం తింటాము కదా, కీన్వానా.
అవును.
మా వాళ్ళకి మాత్రం రెండు రూపాయల బియ్యం ఎక్కడన్నా దొరికితే అది తెచ్చి అక్కడ పెడతాం. అంచేత వాళ్ళు అవి పట్టుకెళ్ళట్లేదు. కానీ అది వాళ్ళకి చెందాల్సినవి. దాన్ని మనం మిగిల్చి ఏం చెయ్యాలి? వాళ్ళు పట్టుకెళ్ళాల్సింది వాళ్ళు పెట్ట పట్టుకెళ్ళకపోతే ఎవరికన్నా దానం ఇయ్యండి, మీరు మాత్రం వాడకండి. ఎవరో ఒకళ్ళకి ఇవ్వండి ఆ బియ్యాన్ని. అలాగే అక్కడ ఉండేవి కూడా వక్కలు ఖర్జూరాలు, వాళ్ళు కూడా రూపాయలు తీసుకెళ్ళి వక్కలు అవి వదిలేస్తున్నారు.
అవును.
మేమేం చేస్తాం? ఇవి కూడా మన ఇంట్లో వాడకుండా ఎవరో ఒకళ్ళకి ఇచ్చేటటువంటి ఔదార్యం కలిగి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత చాలా సందర్భాలలో కలశం కూడా పురోహితుడికి చెందుతుంది కొన్ని సందర్భాల్లో. సరే, ఇప్పుడు వాళ్ళు అడగట్లేదు, వీళ్ళు ఇవ్వటం లేదు, అందరూ కూడా తెలివి ఎక్కువైపోయింది కదా, అంచేత జాగ్రత్తగానే ఉంటున్నారు. ఈ కొబ్బరికాయని ఏం చేయాలి? వరలక్ష్మి వ్రతానికి పెడతాము, ఇంకేదో పూజలకు పెడతాం. ఈ కొబ్బరికాయని ఏం చేయాలంటే పురోహితుడు తీసుకెడితే మంచిది.
అవును.
పురోహితుడు తీసుకెళ్ళకపోతే దానితో తీపి పదార్థం వండి పది మందికి పంచాలి. కారం ఉప్పు వేసి పచ్చడి చేయరు అది.
<laughs>
అంతేగాని దాన్ని ఇవాళ మనకి ఇడ్లీలోకి పచ్చడి కలిసి వచ్చింది అని అనుకోవడానికి వీల్లేదు.
అప్పుడు మాత్రమే ఆ కలశం కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ సద్వినియోగమయ్యి మనకి మేలు కలిగిస్తుంది.
అమ్మ ఆ కలశం మీద అంటే కొబ్బరికాయ మీద ఒక జాకెట్ పీస్ పెడుతూ ఉంటారు చాలామంది, ఎర్రది. సో దాన్ని కూడా ఏం చేయాలంటారు?
దాన్ని అయితే మామూలుగా పురోహితుడు వచ్చి పూజ చేస్తే మాత్రం అది పురోహితుడికే వెళ్ళిపోతుంది. పైగా వాళ్ళు చంద ఎంత బాగా అలంకరిస్తారమ్మా, ఇలా కుచ్చులు కుచ్చులు వచ్చేటట్టు అందంగా ఉండేటట్టు.
అవును.
అంత చేసిన తర్వాత వాళ్ళకి కదా ఇస్తే బాగుంటుంది, ఇవ్వాలి. లేదంటే మన వరలక్ష్మి వ్రతం లాంటివి చేసుకుంటాం, చేసుకున్నప్పుడు పురోహితుడు ఉండడం, మనమే ఉంటాం కదా, అది మనం వాడుకోవచ్చు.
మనమే చేసుకుంటాం.
అమ్మవారికి పెట్టింది కనుక మీకు చాలా ఆత్మీయులు, వీళ్ళకి మేలు కలగాలి అని అనిపిస్తే ఎవరికన్నా వాళ్ళకి ఇవ్వచ్చు. లేదంటే అమ్మవారిది నేనే వాడుకుంటాను, వాడుకోవచ్చు, తప్పేం లేదు.
ఇక్కడ అవి మంచివే కాబట్టి పూజలో మనం వాడుకున్నవి కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాయి.
అదే మనం వాడు అంతే. అది ప్రసాదంలా భావించి వాడుకోవచ్చు. ప్రసాదం ఎప్పుడూ కూడా తీపిగానే ఉండాలి కానీ కొబ్బరికాయ పచ్చడి చేయరు, తీపి చేసి పెట్టాలి.
అవును, అది ఇప్పుడు జరగాలంటే కొంచెం కష్టమే, కానీ యాక్చువల్గా అలా జరిగితేనే మంచి ఫలితాలు ఉంటాయి.
ఎందుకు కష్టమే ఉందమ్మా, ఎవరో ఒకళ్ళకి పెట్టండి అమ్మా. వీధిన పోయే పిల్ల అది కూడా తీసుకోరేమో ఈ రోజుల్లో, ఏం మందు పెట్టామో అనుకుంటారు.
అలా అయిపోయింది.
అంచేత ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళకి పెట్టి
మనం తెలిసిన వాళ్ళకి పెట్టుకుంటే పది మందికి ప్రసాదం పెట్టినట్టు ఉంటుంది, మంచి.
ఎంతో కొంత పది మంది కనీసం నలుగురు ఐదుగురు పెట్టండి, పెట్టు తర్వాత.
ఓకే అమ్మా, మంచి వివరణ ఇచ్చారమ్మా, ధన్యవాదాలు.